Jadcherla M L A Anirudh Reddy hot comments చేశారు. బనకచర్ల విషయంలో తాను ఓ ఎమ్మెల్యేగా సూచన చేస్తున్నానన్న అనిరుద్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి లెటర్లు రాయటం కాదు, తెలంగాణలో చంద్రబాబు కోవట్లున్నారని, ఇరిగేషన్ ప్రాజెక్టులు, రోడ్ కాంట్రాక్టులు చేసేది చూసేది వాళ్లే అని అన్నారు. చంద్రబాబు కోవట్లకు కరెంటు కనెక్షన్, నల్లా కనెక్షన్లు కట్ చేయాలని, ఇరిగేషన్ ప్రాజెక్టుకి సంబంధించిన బిల్ ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి అని అన్నారు. అలా చేస్తే వాళ్లే చంద్రబాబు దగ్గరికెళ్లి కాళ్లు పట్టుకుని మరీ బనకచర్ల బంద్ చేయిస్తారని అనిరుద్ రెడ్డి అన్నారు. మంచిగా మాట్లాడితే ఆంధ్ర వాళ్లు మాట వినరంటూ హాట్ కామెంట్స్ చేశారు అనిరుద్ రెడ్డి.
కడుతుంటే నేను ఒక సూచన ఇస్తున్నాను ప్రభుత్వంకి, ఒక ఎమ్మెల్యేగా. మా ఉత్తమన్న లెటర్లు రాస్తున్నారు, ఉత్తమన్న లెటర్లు కాదు, చంద్రబాబు నాయుడు కోవట్లు ఈ రోజు మన తెలంగాణలో ఉన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టులు వాళ్ళే, రోడ్లు కాంట్రాక్టులు వాళ్ళే, దందాలు హైదరాబాద్ కూడా వాళ్ళే. ఆ కోవట్లకి మొత్తము నల్లా కనెక్షన్ కట్ చేయండి, కరెంట్ కనెక్షన్ కట్ చేయండి, ఇరిగేషన్ ప్రాజెక్టు ఒక్క రూపాయి లేకుండా వాళ్ళని కట్ చేయండి. వాళ్ళే పోయి చంద్రబాబు నాయుడు కాలు పట్టుకొని బంకచర్ల బంద్ చేపిస్తారు. మనం ఊకే మంచిగా మాట్లాడుతుంటే ఆ ఆంధ్రోలు మన మాటలు వినరు. కాబట్టి ఈ పని చేయండి, బంకచర్ల వారం రోజులు బంద్ అవుతుంది.